Hello అండి, నమస్తే రైతు సోదరులందరికీ welcome to my channel. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు మన కర్నూలు మార్కెట్ గురించి అయితే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. రేపు సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఒకరోజు మాత్రమైతే కర్నూలు మార్కెట్ అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ సరుకులు రావడం వల్ల మార్కెట్లో ప్లేసు స్థలం లేకపోవడం వల్ల మార్కెట్ అయితే రెండు రోజులు అయితే సెలవు అయితే ప్రకటించారు. పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ అంటే గురువారం శుక్రవారం రోజు అయితే మన కర్నూలు మార్కెట్కి అయితే సెలవు అయితే రావడం అయితే జరిగింది. మన కలెక్టర్ గారు అయితే ఇచ్చారు. అదేవిధంగా ఆ రోజు ఎవరైనా పంట ఒకవేళ పంట కోసి ఇబ్బంది పడేటట్లయితే పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్ అయితే ఓపెన్లో ఉంటుందంట. అక్కడికి వెళ్ళైతే వెళ్ళొచ్చు. మన రైతులు ఎవరైనా మార్కెట్ సరుకు అయితే ఉండదు అక్కడ అమ్ముకోవాలంటే. చూడొచ్చు, న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. రేపు ఒక్కరోజు ఉంటుంది, సెప్టెంబరు పదిహేడవ తేదీ బుధవారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఈరోజు కూడా శుక్రవారం మార్కెట్ అయితే జరగలేదు. కర్నూలు మార్కెట్ అయితే ఉల్లి సరుకులు ఎక్కువ రావడం వల్ల మార్కెట్లో ప్లేస్ అయితే లేదు, అందుకోసం అయితే జరగలేదంట. సో రైతులందరూ గమనించండి, ఈ తేదీలో ఎవరైనా సరుకులు ఉంటే ఒకవేళ కొన్ని రోజులు నిలబెట్టగలమంటే కొద్దిగా నిలబెట్టి తర్వాత అయితే కర్నూలు మార్కెట్ తీసుకుని వెళ్ళండి, లేకపోతే ఎమ్మిగనూరు మార్కెట్ అయితే తీసుకుని వెళ్ళండి. ఇది కర్నూలు మార్కెట్ గురించి న్యూస్ అయితే. మార్కెట్ ఎక్కడైనా కానీ మనకి మంచి సరుకు అయితే ఉన్నట్లయితే మద్దతు ధర అయితే మనకైతే లభిస్తుంది. రైతులందరూ గమనించండి. ఇదే అండి, ఇది కర్నూలు మార్కెట్ గురించి రోజు ఇలా డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.